రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో జనసేన జనం మనసు దోచుకుంది. పార్టీ పెట్టిన పదేళ్ల తర్వాత TDP అండతో తొలిసారి అత్యధిక స్థానాలతో జన సైనికులు అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నారు. పీఠాపురం నుంచి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ భారీ మెజార్టీతో గెలవడంతో పాటు ఏకంగా పద్దెనిమిది స్థానాల్లో జనసేన అభ్యర్థులు విజయం సాధించనున్నారనే అంచనాలున్నాయి. అదేవిధంగా పోటీ చేసిన రెండు పార్లమెంట్ స్థానాల్లోనూ జనసేనదే గెలుపన్న అభిప్రాయాలు కూడా సర్వత్రా వ్యక్తమవుతున్నాయి. పొత్తులో భాగంగా ఈసారి జనసేన ఇరవై ఒక్క అసెంబ్లీ, రెండు పార్లమెంట్ స్థానాల్లో పోటీ చేసింది. పద్దెనిమిది చోట్ల గెలుపు ఖాయమని జనసేన భావిస్తోంది. మరో మూడు స్థానాల్లో గట్టి పోటీ ఉందనే టాక్ వినిపిస్తోంది. పోలింగ్ పూర్తయ్యాక పరిస్థితులను విశ్లేషించి క్షేత్రస్థాయి సమాచారం ఆధారంగా జనసేన వర్గాలు ఈ లెక్కలు వేశాయి. ప్రభుత్వ వ్యతిరేకత స్పష్టంగా కనిపించిందని జన సైనికులు భావిస్తున్నారు. ఇక అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేసిన పిఠాపురంలో మెజార్టీ ఎంత వస్తుందనే దానిపై అంచనాలు వేసుకుంటున్నారు. పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ బరిలో నిలిచిన తెనాలిలోనూ గెలుపు ఖాయంగా మారింది. అక్కడ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ ఓటరును కొట్టడంతో నియోజకవర్గంలో వైసీపీకి ప్రతికూల పరిస్థితి ఏర్పడింది. పాలకొండ, పోలవరం వంటి ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గాల్లో జనసేన పోటీ ఇచ్చింది. తొలుత అక్కడ గట్టి పోటీ కనిపించినా చివరకు రెండు స్థానాల్లోనూ పార్టీకి సానుకూల వాతావరణం ఏర్పడింది. ఉమ్మడి పశ్చిమ గోదావరి, కృష్ణా, విశాఖపట్నం జిల్లాల్లో జనసేన పోటీ చేసిన ప్రతి స్థానంలోనూ గెలుస్తుందని పార్టీ వర్గాలు పేర్కొంటున్నారు. నెల్లిమర్లలో తొలుత ఇబ్బందికర పరిస్థితులు ఉన్న TDP శ్రేణులతో కలిసి పనిచేయడం, ఆ పార్టీ ఇన్ఛార్జ్ పూర్తి స్థాయిలో సహకరించడం మాధవికి కలిసొచ్చిందని అంటున్నారు. పి గన్నవరం, రైల్వే కోడూరు, తిరుపతి శాసనసభ నియోజకవర్గాల్లో ప్రత్యర్థుల నుంచి గట్టి పోటీ ఎదురైనట్లు తెలుస్తోంది. వీటిలో కొద్ది మెజార్టీతోనైనా బయటపడతామనే ధీమాతో జనసేన వర్గాలున్నాయి. మచిలీపట్నం లోక్సభ నియోజకవర్గంలో పూర్తి అనుకూల పరిస్థితులున్నాయని అంచనా. కాకినాడ లోక్సభ స్థానంలో కొంతమేర క్రాస్ ఓటింగ్ జరిగినట్లు తెలిసిందే. కాకినాడ గ్రామీణ, పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గాల్లో జనసేన బరిలో నిలవడం, పార్టీ అధినేత పిఠాపురంలో పోటీ చేయడం ఇక్కడ లోక్సభ అభ్యర్థికి అనుకూల అంశాలు అయ్యాయి. సామాజిక వర్గంతో పాటు TDP, బీజేపీ, జనసేనలు పరస్పరం సహకరించుకోవడం కూటమికి సానుకూలంగా మారిందని విశ్లేషకులు చెబుతున్నారు.